స్ఫటికసంకాశం త్రినేత్రం చంద్రశేఖరం.
ఓరి సేవక,
ఏమి స్వామి?
ఎవరో మన మఠములో అనాథసిద్ధుడు అంట, వాడిని వెతికి పట్టుకురమ్మురా, వాని కండలు కోసి గద్దలకి వేసేదిగాక.
మీ చిత్తం స్వామి. స్వామి, మన మఠంలో ఉన్న అనాథ సిద్ధులు అంటే ఇతనేనా?
అన్నయ్య,
చీ నీచాత్మ, ఎంతటి ఘోరమైన పాపం తలపెట్టి ఉన్నావురా పాపి.
అన్నయ్య, నేను ఎలాంటి పాపం తలపెట్టలేదు అన్నయ్య.
ఒరే నీచాత్మ, అయితే నేను ఒక విశేషం తెలిపేదను, ఆలకించి వినుమురా పాపి.
అది ఎట్లుందో తెలుపు అన్నయ్య.
ఏదిరా నీ కులమేదిరా ఓరోరి సిద్ధ, ఏదిరా నీ కులమేదిరా. ఒరే నీచాత్మ, ఎవరు నీకన్నయ్యా మాట మాట కన్నయ్య అంటున్నావు?
అన్నయ్య,
ఏదిరా నీ కులము ఏది ఎరుగక తిరిగేవు మాతో. ఒరే నీచాత్మ, ఎవరు నీకన్నయ్యా?
అన్నయ్య,
ఏదిరా నీ కులము ఏది ఎరుగక తిరిగేవు మాతో, నాది కులమని పాడు తెలియక వాదములాడేవు మాతో. ఏదిరా నీ కులమేదిరా. ఒరే నిత్యాత్మ, ఎంతటి ఘోరమైన పాపంతలో పెట్టి ఉన్నావురా పాపి.
అన్నయ్య, అన్నయ్య, ఎలాంటి పాపం తలపెట్టలేదు అన్నయ్య.
ఎవరురా నీకన్నయ్యా?
స్త్రీ పురుషులు అనే కులము సృష్టి లోపల ఉండే కులము. ఒరే నిత్యాత్మ,
అన్నయ్య,
స్త్రీ పురుషులు అనే కులము సృష్టి లోపల ఉండే కులము. కలవరా పడుచుండగా నీ ఉండగా నీ వేలరా ఏదిరా నీ కులమేదిరా. ఒరే నిత్యాత్మ, ఎవద్రా నీ కన్నయ్య మాట మాట కన్నయ్య అంటున్నావు?
అన్నయ్య,
నాది కులమని పాదు తెలియక వాదములాడేవు మాతో. ఒరే నిత్యాత్మ, ఎవద్రా నీ కన్నయ్య?
అన్నయ్య,
నాది కులమని పాదు తెలియక వాదములాడేవు మాతో. మాది మర్మం తెలియగా నీ ఉండగా నీ వేలరా ఏదిరా నీ కులమేదిరా. ఒరే నిత్యాత్మ, ఎవద్రా నీ కన్నయ్య మాట మాట కన్నయ్య అంటున్నావు?
అన్నయ్య,
విరవిగా కడియాల ఈ పురి వీర సాగోరోడి పాదం. ఒరే నిత్యాత్మ, ఎవద్రా నీ కన్నయ్య మాట మాట కన్నయ్య అంటున్నావు?
అన్నయ్య,
విరవిగా కడియాల ఈ పురి వీర సాగోరోడి పాదం దొరకదో దొరకబోదురా ఓరోరి సిద్ధ దొరకదో దొరకబోదురా. ఒరే నిత్యాత్మ,
అన్నయ్య,
ఎవద్రా నీ కన్నయ్య మాట మాట కన్నయ్య అంటున్నావు? ఒరే నిత్యాత్మ, నువ్వు ఎవరవు? నీ తల్లిదండ్రులారు ఎవరు? నీ ఊరేది? నీ పేరేది? టక్కరి మాట్లాడక నిక్కముగా తెలుపురా పాపి.
అన్నయ్య, నా యొక్క ఊరు ముడుమాల గ్రామము. నా తండ్రి నా తల్లి హాదాంబి, నా తండ్రి పీర్ సాహెబు. నా వర్ణం దూరేకల వర్ణము. వారి గర్భమందులో జన్మించిన వాడిని. నా పేరు సిద్ధయ్య హంద్రు అన్నయ్య.
ఒరే నిత్యాత్మ, అయితే నువ్వు చేసే వృత్తి ఏంటో తెలుపురా పాపి.
అలాగే తెలిపేది మినుమన్నయ్య.
అరే
ఏ కులమని నన్ను ఈ వరములడగితే ఏమన తెలపొదులో కులకు
ఎవరు లోకులు?
పలుగా కొలకు ఏ దృష్టిలకే దొరో
ఒరే నిత్యాత్మ, ఎంతటి ఘోరమైన పాపం పెట్టి ఉన్నావురా పాపి.
అన్నయ్య.
పాల భాగములు వేళలు పాడుతూ భవము గన్నదే నా కులము, పరా బ్రహ్మము గన్నదే నా కులము. ఏ కులమని అన్నయ్య
ఎవరురా నీ కన్నయ్య? మాట మాట కన్నయ్య అంటున్నావు.
మోటిన మోటింది కులము, ముట్టు అంచున తిరిగింది నా కులము. మోటున హరుడు మోటున శివుడు మోటున బ్రహ్మము, ముగ్గురు మూర్తులకు మూలము తెలిపిందే నా కులము.
ఏ నిత్యాత్మ, ఎంతటి ఘోరమైన పాపతల పెట్టి ఉన్నావురా పాపి.
ఏ కులమని అన్నయ్య
ఎవరురా నీ కన్నయ్య? మాట మాట కన్నయ్య అంటున్నావు.
ఆ హంగమతోనే మేకను పాటెద, లింగమతోనే గొంతులు కోసెద అన్నయ్య.
ఏ నిత్యాత్మ, ఏం నీతి పనులుతున్నావురా పాపి.
ఆ హంగమతోనే మేకను పాటెద, లింగమతోనే గొంతులు కోసెద, శాస్త్రమానికి పాలు పోసి ఎప్పుడు బ్రహ్మలకు పంచి పెట్టిందే నా కులం.
ఏ నిత్యాత్మ, ఎంతటి ఘోరమైన పాపతల పెట్టి ఉన్నావురా పాపి.
అన్నయ్య
ఎవరురా నీ కన్నయ్య? మాట మాట కన్నయ్య అంటున్నావు.
ఇంటి లోపలన విల్లు కట్టుకొని మంట లోపలన రాట్నము పెట్టుగా అన్నయ్య.
ఏం నీతి పలుకుతున్నావురా పాపి.
ఆ వింటి లోపలన విల్లు కట్టుకొని మంట లోపలన రాట్నము పెట్టు, ఇంటి లోపలన రాట్నము పెట్టుగా కంటి లోపలన కవరు పెట్టుకొని అన్నయ్య.
మరి ఏ నిత్యాత్మ, ఎవరురా నీ కన్నయ్య? ఎవరురా నీ కన్నయ్య? మాట మాట కన్నయ్య అంటున్నావు.
ఆ కంటి లోపలన కవరు పెట్టుకొని ముఖ లోపలన పేక పెట్టుకొని అన్నయ్య.
ఒరే నిత్యాత్మ, ఏం నీతి పలుకుతున్నావురా పాపి.
ఆ ముక్కు లోపలన ఏక పెట్టుకొని చెవులో పారన చేతుకు తెచ్చుట అన్నయ్య.
ఎవరురా నీ కన్నయ్య?
ఆ చెవులో పారన చేతుకు తెచ్చుట అష్టాచర్యని తడకనాలుకొని అన్నయ్య.
ఒరే నిత్యాత్మ, ఏం నీతి పలుకుతున్నావురా పాపి.
ఆ అష్టాచర్యని తడకనాలుకొని పంచాచర్యని పంచగాపుకొని
ఒరే నిత్యాత్మ, ఏం నీతి పలుకుతున్నావురా పాపి?
పంచాచర్యని పంచగాపుకొని నారాయణిని నరము చేసుకొని అన్నయ్య.
ఏం నీతి పలుకుతున్నావురా పాపి?
నారాయణిని నరము చేసుకొని గోవిందాయని గురు పదేసుకొని అన్నయ్య.
ఎవర్రా నీ కన్నయ్య? మాట మాట కన్నయ్య అంటున్నావు.
గోవిందాయని గురు పదేసుకొని గుబదెబ్బ గుబ దెబ్బ తగదిమ్ము దీమి తక్క దిమదక్కలాడిందే నా కులము. ఏ కులమని నన్ను ఈ వరముల దగితే ఏమని తెల్లపొదులో
ఎవర్రా లోకులు?
లోకులకు పలుగా కులకు ఏ దుష్టులకు
ఏ నిత్యాత్మ, ఎందరి దూరమైన పాప తలపెట్టున్నావురా పాపి? ఏ నిత్యాత్మ, ఎందరి దూరమైన పాప తలపెట్టున్నావురా?
ఏ కొలు పీకిన పిండలో లోకమంత ఒక పాఠము పాటెద అన్నయ్య.
ఎవర్రా నీ కన్నయ్య? మాట మాట కన్నయ్య అంటున్నావు.
ఆ ఎకిన ఏ కొలు పీకిన పిండలో లోకమంత ఒక పాఠము పాటెద.
ఒరే నిత్యాత్మ,
ఎకిన కులమే నా కులము ఎకిన కులమే నా కులము. ఏ కులమని నన్ను ఈ వరముల దగితే ఏమని తెలపు లోకులకు లోకులకు పలుగా కులకు ఏ దుష్టులకు నర్దులకు అన్నయ్య.
ఎవర్రా లోకులు? ఎవర్రా కుష్ఠరోగి నిత్యాత్మ? ఒరే నిత్యాత్మ,
రమ్మునలా చిమి చీరగట్టుకొని చక్కగా చీరి పావన దొడిగి అన్నయ్య.
ఎవర్రా నీ కన్నయ్య? మాట మాట కన్నయ్య అంటున్నావు.
ఆ రొమ్మునలా చిమి చీరగట్టుకొని చక్కగా చీరి పావన దొడిగి ఆనందమైన బ్రహ్మ చదవగప్పుకొని ఆండపిండ బ్రహ్మాండమందున్న నిండి ఉన్నదే నా కులము గురు జంటన తిరిగిందే నా కులము.
ఒరే నిత్యాత్మ,
ఏ కులమని నన్ను ఈ వరముల దగితే ఏమను తెలపు
ఎవర్రా లోకులు?
లోకులకు పలుగా కొలకు
ఒరే నీచాత్మ, ఎంతటి ఘోరమైన పాపం తలపెట్టి ఉన్నావురా పాపి.
అన్నయ్య, అన్నయ్య నేను పుట్టి చేసిన వృత్తాంతం ఇది అన్నయ్య.
ఒరే ఒరే నీచాత్మ, అయితే నేను ఒక విశేషం తెలిపేదను, ఆలకించి వినుమురా పాపి.
అది ఎట్లుందో తెలుపు అన్నయ్య.
ఎవడురా సిద్ధుడెవడురా, ముడుమాల సిద్ధుడనేవాడు ఎవడురా, సిద్ధుడెవడురా? ఒరే నీచాత్మ, ఎవడురా నీకన్నయ్యా?
అన్నయ్య
సిద్ధుని పాతేదా గగనంబో జేమేద. ఒరే నీచాత్మ, ఎవడురా నీకన్నయ్యా?
అన్నయ్య
సిద్ధుని పాతేదా గగనంబో జేమేద, గగనంబో జేమేద నేలపై కూల్చేద ఎవడురా సిద్ధుడెవడురా? ఒరే నీచాత్మ,
ఎందుకో వాదమెందుకో అన్నయ్య నాతో ఎందుకో వైరామెందుకో అన్నయ్య.
ఎవడురా నీకన్నయ్యా? మాట మాట కన్నయ్య అంటున్నావు.
ఆ ఎందుకో నా తోటి వాదం ఎప్పుడు సద్గురుని పాదం అన్నయ్య.
ఎవడురా నీకన్నయ్యా? మాట మాట కన్నయ్య అంటున్నావు.
ఆ ఎందుకో నా తోటి వాదం ఎప్పుడు సద్గురుని పాదం ఎందుకో వాదమెందుకో అన్నయ్య నాతో ఎందుకో వైరామెందుకో
ఒరే నీచాత్మ, ఎంతటి ఘోరమైన పాపం తలపెట్టున్నావురా పాపి. భూమిలో నాలాంటి పురుషోత్తముడు లేడు. ఒరే నీచాత్మ, ఎవరు నీకన్నయ్యా?
అన్నయ్య.
భూమిలో నాలాంటి పురుషోత్తముడు లేడు. భూమి గడగడలాడిన గాని నిన్ను పోను వనుర సిద్ధ. ఎవడురా సిద్ధుడెవడురా? ఒరే నీచాత్మ,
భూమి అనగా నాకు తల్లి లాంటివి అన్న అన్నయ్య.
ఎవరు నీకన్నయ్యా?
భూమి అనగా తల్లి లాంటిది అన్న భూమాత నన్నేమో చేయలేదన్నా.
రేణి చాత్మ, ఎంతటి ఘోరమైన పాపంతలు పెట్టి ఉన్నావురా పాపి.
ఎందుకో వాదమెందుకో నయ్య నాతో ఎందుకో వైరామెందుకో.
కాంటాలు కోసేదా గద్దలకు వేసేదా. రేణి చాత్మ, ఎవరు కన్నయ్య?
అన్నయ్య
కాంటాలు కోసేదా గద్దలకు వేసేదా, గద్దలకు నేనింక పండుగ చేసేదా. ఎవడురా సిద్ధుడెవడురా?
దాదాలనగా నాకు పెద్దల భావనము అన్నయ్య.
ఎవడురా నీ కన్నయ్య? మాట మాట కన్నయ్య అంటున్నావు.
దాదాలనగా నాకు పెద్దల భావనము గాదాలో నన్నేమో చేయలేదన్నా.
రేణి చాత్మ, ఎంతటి ఘోరమైన పాపంతలు పెట్టి ఉన్నావురా పాపి.
ఎందుకో వాదమెందుకో అన్నయ్య నాతో ఎందుకో వైరామెందుకో.
ఎముకలు నరికేదా మృగములకు చల్లేదా. రేణి చాత్మ, ఎవరురా నీ కన్నయ్య?
అన్నయ్య
ఎముకలు నరికేదా మృగములకు చల్లేదా, మృగములకు నేనింక పండుగ చేసేదా. ఎవడురా సిద్ధుడెవడురా?
ఆహా మృగమూలనగా నాకు ముఖ్య బంధువులన్న అన్నయ్య.
ఎవడురా నీ కన్నయ్య?
మృగమూలనగా నాకు ముఖ్య బంధువులన్న మృగమూల నన్నేమో చేయలేదన్నా.
రేణి చాత్మ, ఎంతటి ఘోరమైన పాపంతలు పెట్టి ఉన్నావురా పాపి. ఏచో మాటలు నాతో ముచ్చాటాలాడేవు. రేణి చాత్మ,
అయ్యా
ఏచో మాటలు నాతో ముచ్చాటాలాడేవు, మా చాకత్తితో నిన్ను నరికేదరా సిద్ధ. ఎవడురా సిద్ధుడెవడురా?
ఏతో మాటలో నీతో ముచ్చటాలడలేదు అన్నయ్య.
ఎవడురా నీ కన్నయ్య?
ఏతో మాటలో నీతో ముచ్చటాలడలేదు మసకాతే నన్నేమో చేయలేదన్నా.
ఒరే నిత్యాత్మ, ఎంతటి ఘోరమైన పాపకర్మ పెట్టి ఉన్నావురా పాపి.
ఎందుకో వాదమెందుకో అన్నయ్య నాకు ఎందుకో వైరామెందుకో అన్నయ్య.
గట్టిగా మా తండ్రి పాదం పట్టగా నీ వేల సిద్ధ. ఒరే నిత్యాత్మ, ఎవరు కన్నయ్య?
అన్నయ్య
గట్టిగా మా తండ్రి పాదం పట్టగా నీ వేల సిద్ధ. చుట్టూ తిరిగి పెట్ట లోపల పలుకుచున్నావేమిరా? ఎవడురా సిద్ధుడెవడురా?
తండ్రి అనగా నాకు జేజి నాయన అన్న అన్నయ్య.
ఎవరు నీ కన్నయ్య? మాట మాట కన్నయ్య అంటున్నావు.
తండ్రి అనగా నాకు జేజి నాయన అన్న జేజి నాయన నన్నేమో చేయలేదన్నా.
ఒరే నిత్యాత్మ, ఎంతటి ఘోరమైన పాపకర్మ పెట్టి ఉన్నావురా పాపి.
ఎందుకో వాదమెందుకో అన్నయ్య నాతో ఎందుకో వైరామెందుకో అన్నయ్య.
ఒరే నిత్యాత్మ, ఒరే నిత్యాత్మ, ఇకనైనా మర్యాదగా నీ ముడుమాల గ్రామానికి తిరిగి పోయేదవా లేదా నీ కర్మ అనుభవించదరా పాపి.
అన్నయ్య ఎంత మాత్రమున నా గురుదేవుని పాదమిచ్చి పోజాలలేను అన్నయ్య.
ఒరే నీచాత్మ, అయితే నేను మరలా తిరిగి వచ్చేది కాక.
సరే చల్లగా పోయి రామని అన్నయ్య.